చాలామంది ప్రియులారా అలసిపోయి బడలేకతో, రెండోది వాతావరణం ఒకేసారి ఏమైందంటే అప్పటి వరకు ఎండలో చల్లబడిపోయింది. చాలా భయంకరంగా ప్రియులారా వాతావరణం చల్లబడేసరికి జ్వరాలన్నీ బయటేసాయి. మహదేపురంలో కూడా చాలామంది జ్వరాలతో ఉన్నారు. వీళ్ళందరికీ ప్రభు సంపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యం ప్రభు దయచేయును గాక. ఎస్, మూడు రోజులు ఉపవాస కూటాలు పెట్టి అందరూ సంతోషంగా ఉన్నారా? ఎవరికైనా బాధ కలిగిందా? ఎస్, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రైట్, ఈ సమయంలో చిన్న మాట మనం చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్లో నుంచి గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి
యేసుక్రీస్తునందు మీరందరూ
చివరి వచనం వరకు చదువుకున్న ఆ అధ్యాయం చివరి వరకు వచనం వరకు. ఆ యేసు క్రీస్తు
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన
యేసు క్రీస్తునందు విశ్వాసము వలన మీరందరూ విశ్వాసము వలన
మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు.
దేవుని కుమారులై ఉన్నారు.
క్రీస్తులోనికి బాప్తిసము పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ ఎస్ క్రీస్తుని ధరించుకుని ఉన్నారు.
క్రీస్తును ధరించుకొని ఉన్నారు. ఇందులో యూదుడని,
ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు.
క్రీస్తు దేశస్థుడని లేదు, దాసుడని, స్వతంత్రుడని లేదు, పురుషుడని, స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
మీరు క్రీస్తు సంబంధులైతే
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
ఆమేన్. ఓకే, చిన్న మాట ఈ పూట జ్ఞాపకం చేసేసి మిమ్మల్ని పెందల కాడనే విడిచిపెడదామని అనుకుంటున్నాను నేను. అది అది అలా అనుకుంటేనే తేడా కొట్టేస్తుంది, అదే నా భయం మరి. హల్లెలూయా. అయినా ప్రయత్నం చేస్తాను. ఓకే, చదువుకున్న లేఖన భాగాన్ని పరిశీలన చేస్తున్నట్లయితే ప్రియులారా, ఈ ఇరవై ఆరో వచనం నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు క్రీస్తులో మన గుర్తింపు, యేసు క్రీస్తులో మన గుర్తింపు ఏమై ఉన్నదో ప్రియులారా అపోస్తులైనటువంటి పౌలు గారి ద్వారా ప్రభు తెలియచేశారు. వినండి బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినాలి. క్రీస్తులో మనం ఏమై ఉన్నామో, యేసు క్రీస్తు ద్వారా మనకి యా ఎలాంటి ఆధిక్యత లభించిందో మనకి తెలియకపోతే చాలా గందరగోళంలో మనం ఉంటాం. చాలాసార్లు మనం భయపడతాం. చాలా కలవరాలు మనలను ముంచెత్తుతూ ఉంటాయి. కొన్నిసార్లు భయంతో నింపబడతాం. కొన్నిసార్లు మనము చాలా ప్రియులారా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. భక్తిని కొనసాగించలేనటువంటి అలాంటి పరిస్థితులు కూడా మన జీవితంలోనికి వస్తూ ఉంటాయి. అయితే క్రీస్తులో మన గుర్తింపు, యేసు క్రీస్తులో మనం ఏమై ఉన్నామో ఇది మనము ఎల్లప్పుడూ కూడా గ్రహించవలసిన వారమై ఉన్నాం. క్రొత్త నిబంధన సంఘం తెలుసుకోవలసిన సత్యాలు చాలా ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఈ పూట ఒక చిన్న తలంపు మాత్రం నేను మీకు తెలియచేస్తాను. ఈ వచనాల్లో అపోస్తులైనటువంటి పౌలు గారు గలతీలో ఉన్న సంఘానికి రాస్తూ ఉన్నారు, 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 ఉన్నారు అని ఆ నాలుగు వచనాల్లో నాలుగు సార్లు ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు అని చెప్పారు. ఏమై ఉన్నాము, ఎలా ఉన్నాము చూడండి ఒకసారి. ఇప్పుడు మరలా చదవండి మీకు.
యేసుక్రీస్తునందు మీరందరూ
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన ఇదిగో ఉన్నారు.
విశ్వాసం వలన దేవుని కుమారులై ఉన్నారు.
ఉందా? మొదటి ఉన్నారు, కుమారులై ఉన్నారు, నెంబర్ వన్. రెండోది,
క్రీస్తులోనికి బాప్తిసము పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
ఇదిగో ఇక్కడ కూడా ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు, ధరించుకొని ఉన్నారు. ఇది రెండో ఉన్నారు. ఆ ఎందులో ఆ
ఇందులో పురుషుడని, గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని, స్వతంత్రుడని లేదు, పురుషుడని, స్త్రీ అని లేదు.
లేదు, ఆ లేదు, లేదు, ఆ యాకముగా.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
ఇదిగో చూడండి, మూడో ఉన్నారు, యాకముగా ఉన్నారు. ఆ నాలుగోది,
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి
ఆ ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము ఓ వారసులై ఉన్నారు.
వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
నాలుగు ఉన్నారు. దొరికినాయా మీకు ప్రియులారా? ఒకటోది ఏమై ఉన్నామంటే కుమారులమై ఉన్నాము. రెండోది ఏమై ఉన్నామంటే క్రీస్తుని ధరించుకొని ఉన్నాము. మూడోది యాకముగా ఉన్నాము. నాలుగోది వారసులై ఉన్నారు. ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు. ఈ మాటలు ప్రియులారా, నిన్నటి కాల సమయంలో నేను వాక్యమును చదువుకుంటూ ఉన్నప్పుడు ప్రభు నన్ను ఎంతగానో ఈ మాటల ద్వారా బలపరిచారు. ఇవి చదువుకోవడానికి సరళంగా ఉన్నాయి, చూడడానికి కూడా సరళంగా ఉన్నాయి. ఇందుట్లో పెద్ద విషయం ఏముంది అన్నట్టుగా అనిపిస్తున్నాయి. కానీ ఇవి అర్థం చేసుకున్నప్పుడు, వీటిని మనం మెడిటేషన్ చేసినప్పుడు చాలా లోతైన అనేకమైన ఆత్మీయ సత్యాలను దేవుడు మనందరికీ కూడా బయలుపరచును. బిడ్లారా, దేవుని యొక్క సన్నిధిలో చాలా జాగ్రత్తగా నా వైపు చూస్తూ వాక్యమును వినండి. ఈ నాలుగు మాటలు ఇప్పుడు చెప్పలేను నేను, కానీ పైన చదువుకున్న ఒక్క మాట మాత్రం ఈ పూటకి నేను మీకు చెప్పేసి ముగించే ప్రయత్నం చేస్తాను. అది కూడా ముగించను, అది కూడా జస్ట్ ఊరికే ఇంట్రడక్షన్ లాగా చెప్తాను. బాగా వినండి, బాగా వినండి ప్రియులారా. యేసుక్రీస్తు నందు విశ్వాసము వలన మీరందరూ దేవుని కుమారులై ఉన్నారు. దేవుని కుమారులమై ఉన్నాము.
దేవుని పిల్లలమై ఉన్నాం. కుమారులు అంటే మగపిల్లల గురించి అనుకోకండి. బైబిల్లో కొన్నిసార్లు కుమారులు అనే పదం తెలుగు బైబిల్లో ఉంటుంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుందంటే చిల్డ్రన్స్ అని ఉంటుంది. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం అని ఉంటుంది, కానీ ఇంగ్లీష్ బైబిల్లో చిల్డ్రన్స్ అని ఉంటుంది. ప్రియులారా, కొన్నిసార్లు తెలుగు బైబిల్లో కుమారులు కుమారులు అన్న చోట ప్రియులారా స్త్రీలకి దాని గురించిన అవగా అది మాది కాదేమో అని అనుకోకూడదు. స్త్రీ అని పురుషుడని భేదం లేదని కిందే రాశాడు కదా అక్కడ ప్రియులారా. కనుక మనందరము ఏమై ఉన్నామంటే దేవుని పిల్లలమై ఉన్నాం. బాగా వినాలి సుమా, దేవుని పిల్లలమై ఉన్నాం. ఏంటి మన ఐడెంటిటీ, ఏంటి మన గుర్తింపు అని అంటే ప్రియులారా మనందరము దేవుని బిడ్డలుగా ఉన్నాం, దేవుని పిల్లలుగా ఉన్నాం. ఇది ప్రియులారా నీవు నేను గుర్తుపెట్టుకుని పదే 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 పలకవలసినటువంటి మాట. చాలాసార్లు అపవాది మన చెవుల దగ్గరకు వచ్చి చెప్పే మాట ఏంటో తెలుసా? నీవు దేవుని బిడ్డవు కాదు, అందుకనే దేవుడు నీకేమి ఇవ్వట్లా, అందుకనే నీకు దేవుడు ఏం చేయట్లా, అందుకనే దేవుడు నీకేమి ఇవ్వడు అని చెప్పి కొన్నిసార్లు అపవాది ప్రియులారా చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. వినండి, ఎందుకంటే సాక్షాత్తు యేసు ప్రభు దగ్గరికి వచ్చి అపవాది ఏమంటుందో తెలుసా? నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు, ఆయన నలభై రోజులు ఉపవాసం ముగించిన తర్వాత అప్పుడు వచ్చింది. ఉపవాసం ఉన్న రోజులు రాలా, ఆయన ఇంకా నలభై రోజులు అయిపోయింది, ఇంకొంచెం ఏమన్నా తింటే బాగుంటుందేమో అనుకుంటున్నాడు నాకులాగా. ప్రియులారా, అప్పుడు అపవాది వచ్చి ఏమంటుందో తెలుసా? నీవు దేవుని కుమారుడు అయితే అని అంటా ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు నేను దేవుని కుమారుణ్ణే అని నిరూపించ ప్రయత్నం చేయలేదు, అలాగని నేను దేవుని కుమారుణ్ణి కాదు అని కూడా చెప్పలేదు. వెంటనే వాక్యము ద్వారా అపవాదిని ఖండించాడు. ప్రియులారా, అపవాదిని గద్దించాడు. అపవాది యేసు ప్రభు దగ్గర నుంచి పారిపోయినట్లుగా మనం వాక్యములో చూస్తా ఉన్నాం. చాలాసార్లు అపవాది ప్రియులారా మనకి చెబుతున్నటువంటి మాటలు ఏమిటంటే, నువ్వు దేవుని బిడ్డవు కాదు, ఇంకా నువ్వు దేవుని కుమార్తె కాదు, దేవుని కుమారుడు కాదు అని గుర్తు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ప్రియులారా, కొన్నిసార్లు ఇంకా ఇంకో కోణంలో గుర్తు చేస్తుంది. అదేమిటంటే, నువ్వు దేవుని బిడ్డవేమో. కొన్నిసార్లు చూడండి, మన చుట్టూ ఉన్న అన్ని జనులు మాట్లాడితే మనకు జ్ఞాపకం చేస్తారు. మనం ఏదైనా మిస్టేక్ చేస్తే, మనం ఏదైనా కొంచెం తేడాగా మాట్లాడితే, మనం ఏదైనా కొంచెం ప్రియులారా తప్పుగా ప్రవర్తిస్తే వాళ్ళు వెంటనే అనే మాట ఏంటో తెలుసా? మీరు దేవుని బిడ్డలేమో, మీరు దేవుని బిడ్డలైతే అలా ఉండకూడదేమో అని అంటారు. ప్రియులారా, అంటే ఇలాగా గుర్తు చేస్తూ ఉంటుంది. అలాగే నువ్వు దేవుని బిడ్డ కాదనే సంగతి కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే మన ఐడెంటిటీ ఏంటో తెలుసా? నీవు దేవుని బిడ్డవే. Amen. I am son of God. నేను దేవుని బిడ్డను. ఇప్పుడు దేవుని పిల్లలమైన మనకి ఏమున్నాయో తెలుసా ప్రియులారా? అనేక రకాలైనటువంటి రైట్స్ అంటే హక్కులను దేవుడు మన అందరికీ కూడా అనుగ్రహించాడు. ఇది నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. చాలా జాగ్రత్తగా వినాలి సుమా. ఈ మాటలు తేలికగా ఉన్నట్టు అనిపిస్తే కానీ చాలా ఉన్నతమైన విషయాలు. చాలా జాగ్రత్తగా వినాలి.
మనము ఆయన పిల్లలము, ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము అని పరిశుద్ధ బైబిల్ తెలియచేస్తా ఉంది. అంటే ఎప్పుడైతే నువ్వు ఆయన బిడ్డవుగా ఉన్నావో అప్పుడు నీకేమవుతున్నాయి అంటే కొన్ని రకాలైనటువంటి రైట్స్, అంటే హక్కులను దేవుడు ప్రియులారా ఆ వారసత్వం ద్వారా మనందరికీ కూడా అనుగ్రహిస్తా ఉన్నాడు. ఇప్పుడు అందరికీ అన్ని రకాలైన రైట్స్ ఉండవు. ఇప్పుడు ఉదాహరణకి ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర పిల్లలకి అన్ని రకాలైన రైట్స్ ఉంటాయి. వాళ్ళు ప్రియులారా నచ్చింది అడుగుతారు, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది వద్దు, నాకు అదే కావాలి. ప్రియులారా ఏంటి అంత అథారిటీ అని అంటే అది దాన్ని ఏమంటారంటే పిల్లలు కాబట్టి ప్రియులారా తప్పనిసరిగా హక్కుగా అడుగుతారు. అదే పరాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా అడుగుతారా? అడగలేరు. నాకు అదే కావాలి, నాకు ఇదే కావాలి, ఇదే తింటాను, అదే తింటాను, నాకు ఇది వద్దు అని పరాయి పరాయి వాళ్ళ దగ్గర అలా చెప్పలేరు. కానీ తల్లిదండ్రుల దగ్గర మాత్రం చాలా స్వేచ్ఛగా చాలా చక్కగా ఏం చేస్తారో తెలుసా ప్రియులారా, హక్కుని వినియోగించుకుని వారికి కావలసినవన్నీ కూడా పొందుకుంటారు. అంటే మీరు యేసుక్రీస్తునందు విశ్వాసము వలన ఆయన కుమారులై ఉన్నారు అనే మాటలో ఏముందో తెలుసా? మనందరికీ కూడా కొన్ని రకాలైన హక్కులు ఇయ్యబడ్డాయి, హక్కులు ఇయ్యబడ్డాయి అనే సంగతిని పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు. ఈ రోజున మనందరం కొన్ని రకాలైన రైట్స్ కలిగి ఉన్నాం, కొన్ని రకాలైనటువంటి హక్కులు కలిగి ఉన్నాం. కొన్నిసార్లు క్రీస్తులో మనకున్న హక్కుల గురించి మనకి తెలియకపోతే సాతాను ఎప్పుడు కూడా ఏం చేస్తుందో తెలుసా? మనల్ని ఇబ్బంది పెట్టడానికి, మనల్ని కలవరపరచడానికి ప్రయత్నం చేస్తుంది. కనుక నీవు ఆయన బిడ్డగా కొన్ని రకాలైనటువంటి హక్కులను, అధికారములను కలిగి ఉన్నావనే సంగతి గుర్తు తెచ్చుకో. రెండవదిగా మీరందరూ మీరందరూ యేసుక్రీస్తునందు విశ్వాసము వలన ఆయన కుమారులై ఉన్నారనే మాటలో రెండవది ఏంటో తెలుసా ప్రియులారా? మనకు ఆయన ఎలా ఉన్నాడంటే తండ్రిగా ఉన్నాడు. ఏ తండ్రిగా ఉన్నాడంటే ఎప్పుడైతే మనం ఆయన పిల్లలుగా మారామో, వినండి, ఎప్పుడైతే మనం ఆయన పిల్లలుగా మారామో ఆ రోజు నుంచి మన పూర్తి బాధ్యత తీసుకున్న తండ్రిగా ఉన్నాడు ఆయన. అంటే రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు మన పిల్లల యొక్క రెస్పాన్సిబిలిటీ కొన్ని రోజులు తీసుకుంటామా, జీవితకాలం అంతా తీసుకుంటామా? అంతే. ఇంకా అందుట్లో ఎటువంటి తిరుగులేదు. వారు ప్రియులార సంతోష సమయాల్లో మనం తల్లిదండ్రులుగా ఉంటాం, వారు దుఃఖ సమయాల్లో మనం తల్లిదండ్రులుగా ఉంటాం, వారు అనారోగ్యంగా ఉన్నప్పుడు, వారు ఆరోగ్యంగా ఉన్నప్పుడు, వారి యొక్క అవసరాల విషయాల్లో ప్రియులారా ఏదేది వారి కొరకు చెయ్యాలో, ఏదేది వారి కొరకు ప్రొవైడ్ చేయాలో, ఏదేది వారి యొక్క ప్రియులారా అవసరాలు తీర్చాలో అన్ని రకాలైనటువంటి బాధ్యతలు ఒక తండ్రిగా ఒక తల్లిగా తప్పనిసరిగా మనం తీసుకుంటాం. మనం చెడ్డవారమై ఉండి మన పిల్లలకు అంత చక్కగా రెస్పాన్సిబిలిటీగా ఉంటే, ఇప్పుడు మనం ఆయన పిల్లలం అయిపోయిన తర్వాత ఆయన ఇంకెంత రెస్పాన్సిబిలిటీ కలిగి ఉంటాడు.
హల్లెలూయా. అంటే ఇక్కడ రెండు విషయాలు నేను మీతో చెప్తున్నా. ఒకటి, నువ్వు ఆయన కుమారుడివి, నువ్వు ఆయన కుమార్తెవి అయి ఉన్నప్పుడు నీకు ప్రియులారా ప్రత్యేకమైన రైట్స్ ఉన్నాయి. నెంబర్ టూ, ప్రియులారా, నీవు ఆయన కుమారుడివి, ఆయన కుమార్తెవి అయిన రోజున నీ పూర్తి రెస్పాన్సిబిలిటీ తండ్రి తీసుకున్నాడు. ఇప్పుడు నా లైఫ్ గురించి నేను ఆందోళన చెందవలసిన పని లేదు, నా జీవితం గురించి నేను టెన్షన్ పడాల్సిన పని లేదు, నా జీవితం గురించి నేను ప్రియులారా భయపడవలసిన పని లేదు. ప్రియులారా, పూర్తి పూర్తి రెస్పాన్సిబిలిటీ నా పరలోకపు తండ్రి నా విషయంలో, ఇక్కడున్న ప్రతి దేవుని బిడ్డ విషయంలో దేవుడు తీసుకున్నాడు. ఇది మనకి గుర్తు, ఇది మనకి అర్థం అవ్వాలి. ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వాసము వలన మీరందరూ దేవుని కుమారులై ఉన్నారని పరిశుద్ధ బైబిల్ తెలియచేస్తా ఉంది. చాలా జాగ్రత్తగా వినండి బిడ్డలారా. అంటే ఇక్కడ బాధ్యత కనపడుతుంది, ఇక్కడ హక్కులు కనబడతా ఉన్నాయి. హక్కులు, బాధ్యత. ఇది మనం ఏం చేయాలో తెలుసా? ప్రతిరోజు మన నోటితో ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నన్ని రోజులు కూడా బాగా వినండి, ఆయన బాల్యము నుంచి ఆ ఆ ముప్పై మూడున్నర సంవత్సరాల లాస్ట్ మాట వరకు కూడా మీరు ఎప్పుడైనా గమనించారా? తండ్రి పని మీద వచ్చాను నేను, తండ్రి పనుల మీద ఉండాలి నేను, నా తండ్రి దగ్గర నేను ఏం చూశానో అదే మీకు చెప్తున్నా, నా తండ్రి చిత్తం చేయడానికి వచ్చా, నా తండ్రి పంపితే వచ్చా, నా తండ్రి యొక్క మాటల్నే ప్రకటిస్తున్నా, నా నా తండ్రి ఏమి చేయుట నాకు నేర్పించాడు అదే చేస్తున్నా. అర్థమవుతుందండి? నా తండ్రి చిత్తం. ఆఖరికి చివరి మాట కూడా, తండ్రి నా ఆత్మను నీ చేతికి అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఎలాగైతే తండ్రి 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 అని ప్రతిసారి కూడా తండ్రికి తనకి మధ్యలో ఉండేటువంటి ఆ రిలేషన్ని పదే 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 నోటి ద్వారా ప్రకటించాడు. అదే మాట పరలోక ప్రార్థనలో స్టార్టింగే మనకి చెప్పిన మాట ఏమిటి తెలుసా? పరలోకమందున్న మా తండ్రి ప్రార్థన నేర్పించయ్యా అని శిష్యులు అడిగితే, ప్రార్థన నేర్పించయ్యా అని శిష్యులు అడిగితే చెప్పిన మొట్టమొదటి మాట ఏమిటంటే, పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, పరలోకమందు నీ చిత్తం నెరవేరునట్లు భూమి అందును నెరవేరును గాక అని స్టార్టింగ్లోనే తండ్రితో ప్రారంభించాడు. తండ్రి అని పిలవండి అని చెప్పాడు. మీకు ఇప్పుడు అర్థమవుతుందా బిడ్డలారా? అంటే పదే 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 మనం ఏం చేయాలో తెలుసా? నేను ఆయన బిడ్డనే, నాకు కొన్ని హక్కులు ఉన్నాయి, నేను ఆయన బిడ్డనే, నా పూర్తి బాధ్యత నా తండ్రి తీసుకున్నాడు. నానా వినండి, నా పూర్తి బాధ్యత నా తండ్రి చేతిలో ఉంది, నా బరువు నా బాధ్యత అంతా నా తండ్రి తీసుకున్నాడు, నాకు హక్కులు ఉన్నాయి, నేను ఇప్పుడు ఏమాత్రం కూడా దేనికి భయపడవలసిన పని లేదు. అదే గలతీ పత్రిక నాలుగు అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదవండి.
మరియు మీరు
మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి
నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని
అను మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు
ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను.
మన హృదయంలోనికి పంపెను. నాన్న వింటున్నారా? మగపిల్లలు వింటున్నారా? మీరు నా వైపే చూడాలి. మీరు తలకాయలు కిందకు పెట్టుకుంటాం అటు ఇటు చూస్తే కుదరదు. నా వైపే చూడండి నాన్న. చదువు మరలా.
మరియు కుమారుడై ఉన్నందున
మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి
నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని
అను మొర్రపెట్టే తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపాడు.
ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడు కావు,
కాబట్టి నీవిక ఎవరో కాదంట, సర్వెంట్ కాదు, నువ్వు దాసుడు కాక కుమారుడివే.
కుమారుడవే. కుమారుడు అయితే దేవుని ద్వారా వారసు వారసుడు.
కుమారుడు అయితే దేవుని ద్వారా. అబ్బా హల్లెలూయా. మనందరం ఏమై ఉన్నాం తెలుసా? వారసులం, కుమారులం. అబ్బా తండ్రి నాయనా అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మనంట మన హృదయంలో పెట్టాడంట. అందుకనే దేవుణ్ణి తండ్రి అని పిలవగలుగుతున్నాం. ఇంకో విషయం చెప్పనా, అపవాదికి నచ్చనదేంటో తెలుసా? మనం ఆయన్ని తండ్రి అని పిలవడమే నచ్చదు. అందుకనే యేసుక్రీస్తు మీద అంత భయంకరంగా ఆ యేసుక్రీస్తుని చంపేయాలని యూదులు ప్లాన్ చేసుకుంది ఎందుకో తెలుసా? దేవుణ్ణి తండ్రి అన్నందుకే. దేవుణ్ణి తండ్రి అంటావా, దేవుణ్ణి తండ్రి అంటావా, దేవుణ్ణి తండ్రి అనొచ్చా అని యూదులందరూ కుట్ర పన్నారు. ప్రియులారా, నా తండ్రి పనుల మీద ఉంటానంటే అక్కడే యూదులకి యేసు ప్రభువుకి చాలా రకాలైనటువంటి డిస్కషన్లు జరిగినాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపవాదికి నచ్చంది ఏంటో తెలుసా? మనం మాట్లాడితే నేను ఆయన బిడ్డనే, ఆయన నా తండ్రి, నేను ఆయన బిడ్డనే, నాకు ఆయన తండ్రి అని పదే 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 ఒప్పుకొనటం అనేది అపవాదికి అస్సలు నచ్చదు. కానీ మన ఆధ్యాత్మిక రహస్యం మన మన యొక్క జీవితంలో ప్రియులారా ప్రతి విధమైన ఆశీర్వాదం ఎక్కడ దాచబడిందో తెలుసా? నువ్వు పదే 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 నేను నీ బిడ్డనయ్యా, నువ్వు నాకు తండ్రివయ్యా, నేను నీ బిడ్డనయ్యా అని పలకడంలోనే ప్రతి ఆశీర్వాదం దాచబడి ఉంది. హల్లెలూయా. ఈ రోజున మనం పదే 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 నోటి ద్వారా హృదయంలో విశ్వసించి నోటి ద్వారా దాన్ని ఒప్పుకోవాలి. కొన్నిసార్లు కొంతమంది చాలా భయంకరంగా ఒప్పుకుంటారు, నేను ఎవరు లేండి పురుగు లాంటిదాన్ని అండి అంటారు. ఇంకా మామూలు పురుగు కూడా అనరు, నేను పేడలో పేడ పురుగులు తెలుసు, పేడ పురుగులు నేను అంటారు. కొంతమంది ఏమంటారు తెలుసా, నే అదేముందిలేండి ఉప్మాలో కరివేపాకుని. ప్రియులారా భలే ఒప్పుకుంటారండి. నేను ధూళిని, నేనేమో ఉప్మాలో కరివేపాకుని, నేను గోరుని, నేను అది, నేను ఇది. ప్రియులారా ఉల్లిపాయ తొక్క అంతేనా? కొంతమంది ఇలా కూడా అంటారు, నేను నేను నాదేముందిలేండి ఉల్లిపాయ తొక్క లాంటి దాన్ని అలా తీసి అవతల పాడేస్తారు. ఉప్మాలో కరివేపాకు అయినా ఇంకా కాసేపు కూరలో ఉంటుంది, ఉల్లిపాయ తొక్క అయితే కూరలో కూడా రాదు. ప్రియులారా ఇలాగా చాలా మంది ఏం చేస్తారో తెలుసా, నేను అలాగండి, నేను నీచుండండి, నేను దుర్మార్గుండండి అని చాలాసార్లు ప్రియులారా నేను కరివేపాకుని, నేను నేను ఉల్లిపాయ తొక్కని, నేను పేడ పురుగుని, నేను ఆ పురుగుని అని ఒప్పుకుంటారు. ప్రియులారా అది ఎంత మాత్రం కూడా వలదు. నువ్వు పదే పదే అలా పలకడం వల్ల ఎల్లప్పుడూ కూడా నువ్వు ఎలా ఉంటావో తెలుసా, నిన్ను నువ్వు నిందించుకుంటూ నీ జీవితాన్ని ఏం చేస్తున్నావో తెలుసా, దేవుడు ఇచ్చే మహిమను పొందకుండా ఆ మాటలు అడ్డుపడతాయి. నా మాటలు మీకు అర్థమవును గాక. మనకున్న రైట్స్ని మనకు గుర్తు చేయకుండా సాతాను ఏమంటుందో తెలుసా, ఏయ్ నువ్వెవరో తెలుసా పురుగువి, నువ్వెవరో తెలుసా కరేపాకువి, నువ్వెవరో తెలుసా ఉల్లిపాయ తొక్కవి, నువ్వెవరో తెలుసా నువ్వు అది ఇది ఇది అది అని గుర్తు చేస్తూ మనల్ని ఏం చేస్తుందో తెలుసా, మనలను మనమే నిందించుకునేటట్టుగా చేస్తుంది. అపోస్తులు ఎవరైనా అలా అన్నారా? పేతురు గారు నేను ఉల్లిపాయ తొక్కనే కరివేపాకుని అన్నారా? పౌలు గారు అన్నారా అలాగా? పోనీ ఇంకెవరైనా భక్తులు ఎవరైనా అన్నారా అలాగా? ప్రియులారా కొత్త నిబంధన సంఘం ఎప్పుడైనా అలా అందా? పాత నిబంధనలో భక్తులు అబ్రహాం గారు అన్నారు, నేను ధూళి వంటి వాడినయ్యా మాటలాడ తెగించుచున్నాను అన్నారు. ఎందుకంటే అప్పుడు దేవుడు, ఈయనేమో భక్తుడు అంతవరకే. కానీ కొత్త నిబంధనలో మనం ఏమయ్యాం? ఇది మీరు గుర్తుపట్టాలి సుమా. ఓల్డ్ టెస్ట్మెంట్ వేరు, న్యూ టెస్ట్మెంట్ వేరు. ఇప్పుడు కృప కృపలో మనం ఏమయ్యాం తెలుసా? పిల్లలమైపోయాం, వారసులమైపోయాం, దాసులం కాదంట. అది మన ఐడెంటిటీ. ఈ రోజున నీ మీ అందరికి ఒక రహస్యం చెప్తున్నాను. ఈ వారమంతా మీరు పని చేసుకుంటున్నా, మీరు నడుస్తున్నా, మీరు ఎక్కడున్నా, మీరు పదే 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 పలకవలసిన మాట ఏంటో తెలుసా? నేను దేవుని బిడ్డనే, నేను దేవుని బిడ్డనే, ఆయన నాకు తండ్రి. ఎవరా తండ్రి? సర్వశక్తిమంతునికి సర్వశక్తిమంతుడు నా తండ్రి. తండ్రిని బట్టే ఈ బిడ్డ యొక్క వాల్యూ పెరిగిద్ది. ఈ బిడ్డ జోలికి ఎవరైనా రావాలంటే భయపడతారు. ఎప్పుడో తెలుసా? తండ్రి సరైనోడైతే. మీకు అర్థమవుతుందండి? కొన్నిసార్లు చూడండి, ఎక్కడైనా రోడ్డు పక్కన ఎవడైనా పిల్లోడు ఎవడైనా తప్పు చేశాడు అనుకో, రాయ్ అగరా అర్రను అర్రా మీ నాన్న పేరేంట్రా అర్రను అని అన్నారు అనుకో, వెంటనే జాన్ ఫేత్ని ఎవడైనా ఆపి రాయ్ అర్రను మీ బాబు పేరేంటి అని అంటే జాన్ విక్టర్ గారు, పాస్టర్ గారు. మరి పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయి, సర్లే జాగ్రత్త తొక్కో సైకిల్ రోడ్డు మీద అలా ఉంది, పాస్టర్ గారు వాళ్ళ అబ్బాయి అన్నా. హలో, మీకు అర్థమైందా? అంటే ఎప్పుడైతే పాస్టర్ గారు అనగానే కొంచెం టోన్ డౌన్ అయింది, సర్లే. అదే ఒకవేళ ఇంకెవరో తెలియని పిల్లోడు, వాళ్ళ ఇంకేదో భయంకరుడు, అసలు విలువ లేనోడు అనుకోండి, రాయ్ ఎవరన్నా మీ బాబు పేరేంటారో చెప్పరా అంటారు. అనగానే ఫలానా ఆయన అనగానే అరే ఆడి కొడుకువా, ఆడి బుద్ధులు వచ్చాడు పా అని అవసరమైతే రెండు లాగించి మరీ కూడా పంపిస్తారు కూడా. ఎందుకంటే విలువ లేని తండ్రి కలిగి ఉన్నప్పుడు ఈ పిల్లలకు కూడా ఏమున్నదంటే విలువ. మీకు అర్థమవుతుంది? ఇప్పుడు నేను ఈ భూ సంబంధమైన తండ్రి గురించి మాట్లాడుతున్నా. మనందరం కలిగి ఉన్న తండ్రి సర్వశక్తి గల తండ్రి. హల్లెలూయా. ఆయనలో ఏ లోపము లేదు, లోపము లేని తండ్రి, ప్రేమ గల తండ్రి, కృపగల తండ్రి, సత్యవంతుడైన తండ్రి. ఆ తండ్రికి నేను బిడ్డనే. I am son of God. నువ్వెవరో తెలుసా? దేవుని బిడ్డవే. Daughter of God, son of God. చెప్పండి, నువ్వెవరివి? సార్ పలకండి నోరారా, నీకు నువ్వు పలుక్కో, నేను దేవుని బిడ్డనే. పలకండి. అంటే మీ దగ్గరికి రాలేదనా? చెప్పండి నాన్న. ప్రత్యేకంగా అడిగితేనే కానీ చెప్పరు మీరు. చెప్పండి నాన్న. ఎస్, గట్టిగా ఒకటో ఒకటో పదిసార్లు చెప్పండి. మీకు సంగం చెప్పనా? అలాగును పలుకుతూ ఉన్నప్పుడు అండి, మీకు సంగం చెప్పనా, అలా పలుకుతూ ఉన్నప్పుడే ఆ తండ్రిలో ఉన్నవన్నీ మన లోపలికి వస్తాయి. బైబిల్లో ఏదైనా ఒకటేనండి, ఒప్పుకొనుట ద్వారా దేవుడిస్తాడు అంతే. That is the faith language. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదో, అంతే అంతే. అది మీకు అర్థమవుతుందా? ఒప్పుకోవాలి మనం. ఇంకో విషయం చెప్పనా, నేను పురుగుని, నేను పేడని, నేను అది, నేను ఇది అని అంటే ఎల్లప్పుడూ కూడా పాపంలోనే బ్రతకడానికి ఇంకొంచెం తలుపులు తెరుతున్నట్లు లెక్క. మీరు ఒకటికి పదిసార్లు పొద్దున్నుంచి సాయంకాలం పడుకునేంత వరకు I'm son of God, నా దేవుడు సర్వశక్తిమంతుడు, నా తండ్రి పరిశుద్ధుడు, నా తండ్రి పరిశుద్ధుడు అయి ఉన్న ప్రకారం నేను కూడా పరిశుద్ధంగా ఉండాలి, నా తండ్రి ప్రేమ కలిగిన వాడు, నేను కూడా ప్రేమ కలిగి ఉండాలి, నేను ఆయన బిడ్డనే, నేను ఆయన బిడ్డనే అని మీరు పలకడం వల్ల ఏ మిస్టేక్ మీ ద్వారా జరగదు. నేను మరలా చెప్తున్నా, మీరు అలా ఒకటికి పదిసార్లు పలకడం ద్వారా మీ లోపల ఉన్న సాతాని క్రియలన్నీ లయపరచబడి ఏ మిస్టేక్ మీ ద్వారా జరగదు. నిన్ను నువ్వు నిన్ను నువ్వు ఆయనలో చూసుకోకపోతే నువ్వెప్పుడు తేడాగానే ఉంటావు. నిన్ను నువ్వు ఆయనలో చూసుకున్నప్పుడు పరిశుద్ధంగా ఉంటావు. హల్లెలూయా. ఈ రహస్యం మీకు అర్థమవును గాక. నువ్వు పొద్దున్నే లేచింది మొదలుకొని నేను సైతాన్ని బిడ్డనే, అర్థమైందా? నాకు అపవాదికి ఫ్రెండ్షిప్, సైతాన్ నన్ను ఎప్పుడు వదలదమ్మా, ఈ సైతాన్ ఎప్పుడు వదలదనండి. నువ్వే చెప్తున్నావు, ఇంకా ఎందుకు వదిలిద్ది?
ఓ రోజున ఒక తల్లి, అర్థమవుతుందా, ఓ పిల్ల ఏడిపించి తినేస్తుందంట. ఏడిపించి తినేస్తుంటే ఈ తల్లికి విసుగు వచ్చేసి, ఏయ్ సైతానా ఎందుకు ఏడుస్తున్నావు అందంట. ఇంకా ఏడు పాపలేదంట, ఇంకా ఏడుస్తుందంట, ఇంకా ఏడుస్తుందంట. ఇక అస్సలు భయంకరంగా అయిపోయిందంట. అప్పుడు ఈ తల్లి పాస్టర్ గారి దగ్గర తీసుకొస్తే ఆ పిల్ల, ఇంత పిల్ల మాట్లాడుతుందంట, దెయ్యం మాట్లాడుతుందంట. ఏమన్నా తెలుసా, కన్న తల్లే సైతానా అంది, అందుకని నేను వచ్చి కూర్చున్నాను ఈ పిల్లలు అని చెప్పిందంట సైతాన్. పాస్టర్ గారు అప్పుడు పో అని చెప్పగానే అప్పుడు బయటకు పోయింది. హల్లెలూయా. బయటకు పోయి అప్పుడు ఆ పిల్లకి విడుదల వచ్చింది. కొన్నిసార్లు మనం చెప్పే మాటలే ఏం చేస్తాయో తెలుసా, జీవ మరణములు. నీ నాలుగు తత్మానం, నేను సైతాన్ని, సైతాను ఎప్పుడు నా చుట్టే ఉంటది, నా చుట్టూ తిరిగిద్ది. అర్థమైందా? ఎప్పుడు సైతానో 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 సైతాను నీ ఫ్రెండ్ ఏంటి? నాకు అర్థం కాదు. చాలామంది సైతాను గురించి ఎక్కువ మాట్లాడతారు, దేవుని గురించి తక్కువ మాట్లాడతారు. అది ఆపండి, అసలు సైతాను ప్రస్తావనే మనకు అక్కర్లా. ఆడెప్పుడో ఓడిపోయాడు, ఆడికి అసలు ఆయుధాలే లేవు, ఆడు మన కాళ్ళ కింద ఉన్నాడు. సమాధానకర్త యొగు దేవుడు మీ కాళ్ళ కింద, ఆయన కాళ్ళ కింద, మన కాళ్ళ కింద అపవాదిని శీఘ్రముగా. మరి ఆడు గురించి ఓ పెద్ద ఆడు ఏదో పెద్ద సీఎం పిఎం మాట్లాడుకోవడానికి. హల్లెలూయా. మనం మాట్లాడుకోవాల్సి వస్తే మన తండ్రి గురించే చెప్పండి, ఎవరి గురించి? అంతే. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా మనమందరము ఆయన ఆమేన్. మనకు ఇప్పుడు ఏమున్నాయి? రైట్స్ ఉన్నాయి, హక్కులు ఉన్నాయి. అట్ the same time తండ్రిగా ఆయనకి మన మీద ఏముంది? బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉంది. కనుక పదే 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 వారమంతా మీరు మెడిటేషన్ చేస్తారని మీకు హోంవర్క్ ఇస్తున్నా. వచ్చే వారం అడుగుతాను నేను, అమ్మ నేను మర్చిపోతే గుర్తు చేయండి, ఫ్రంట్ రోల్లో కూర్చున్న వాళ్ళు ఎంతమంది పదే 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 ఈ మాట పలికారో నేను అడుగుతాను. నానా మీరు కూడా, నేను దేవుని బిడ్డనే, నేను దేవుని బిడ్డనే, ఆయన నా తండ్రి, నేను దేవుని బిడ్డనే, ఆయన నా తండ్రి అలా అంటుండగానే మీ ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ మారిపోతాయి. మీ చుట్టూ ఉన్న వాతావరణం అంతా మారిపోద్ది. మీకు సంగతి చెప్పనా, యేసుక్రీస్తు చుట్టూ అంతమంది ఎందుకుండేవారు తెలుసా? ఆయన నా తండ్రి, నేను ఆయన కుమారుణ్ణి, నా తండ్రి పని మీద వచ్చా, నా తండ్రి చిత్తం చేయడానికి వచ్చా, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి. ఆయన మానవుడే కానీ తండ్రి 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 అలా అంటుండగానే మీ ఇంట్లోనికి స్వస్థతలు వస్తాయి. అలా అంటుండగానే అద్భుతాలు జరుగుతాయి. మీరు ఆ రైట్తో, హక్కుతో ప్రార్థన చేయండి. ఏదో నేను భక్తుణ్ణి, ఆయన ఏమో భగవంతుడు, వింటాడో వినడో.
ఇదేమన్నా అంబికా దర్బారు బత్తి ఏంటిది, పొగ వెళ్తుందో భగవంతునికి అన్నట్టుగా ఏదైతే అది వేరు. ఆ పొగ వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు. This is the rights. నాకు కొన్ని హక్కులు దేవుడిచ్చాడు. ఆమేన్. బిడ్డలారా అర్థమైందా? అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు దేవుని పిల్లలు అవడం ఎలా? ఇది నా ప్రశ్న. మీరందరూ ఏమై ఉన్నారు? దేవుని కుమారులై ఉన్నారు, అంటే దేవుని పిల్లలై ఉన్నారు. అందరూ వినండి, దేవుని పిల్లలు అవటం ఎలా? దేవుని పిల్లలు ఎవరయ్యారు? ఎందుకయ్యారు? దేవుని పిల్లలు అవటానికి రూట్ మ్యాప్ ఏంటి? అందరూ దేవుని పిల్లలు అయ్యారా? కొందరే అయ్యారా? ఒకవేళ అయితే వారు ఎలా దేవుని పిల్లలు అయ్యారు అనే విషయం వచ్చే వారం తెలుసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. అందరూ మోకరించి పదే పదే నేను చెప్పిన మాట పలకండి, గొంతెత్తి చెప్పండి. నే